Hello friends, good morning. మన అఖండ భారత యాత్రలో డే నెంబర్ 76కి స్వాగతం. మనం వచ్చేసి ఇప్పుడు ఉత్తరాఖండ్కి రీచ్ అయిపోయాము. ఉత్తరాఖండ్ లోకి ఎంటర్ అయ్యేసరికి దాదాపు అర్ధరాత్రి 1 గంట 2 ఆ టైం అయిందనమాట. తర్వాత దాదాపు 4 గంటల వరకు వెహికల్ డ్రైవ్ చేసుకుంటూనే వచ్చాము ఉత్తరాఖండ్ లో. ఇక Mussoorie కి 30 కిలోమీటర్ల దూరం ఉందనంగా రోడ్డు పక్కన కార్ ఆపేసి నా కారు లోపలే పడుకున్నాను. టెంట్ ఓపెన్ చేసేంత టైం లేకపోయింది, బాగా లేట్ అయిపోయింది. ఈ రోజు అయితే మనము Mussoorie చుట్టుపక్కల ఉండే ప్లేసెస్ ని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాము. వెళ్ళేసి చూద్దాం రండి.
ఈ రోజు మనం వెళ్తున్నాము కెంప్టీ అనే ఒక వాటర్ ఫాల్ కి. చాలా ఎత్తులో నుంచి చాలా వాటర్ అయితే పడతా ఉంటాయి. ఆ వచ్చిన వాటర్ కింద ఒక స్విమ్మింగ్ పూల్ లాగా ఉంటుంది. వాటర్ కూడా చాలా తేటగా ఉంటాయి. అక్కడికి వెళ్ళేసి చూద్దాం రండి.
ఈ వాటర్ ఫాల్ కి రావాలంటే రోడ్డు పక్కన మన కార్ అయితే పార్కింగ్ చేయాల్సి ఉంటది. చాలా పార్కింగ్ ప్లేస్లు ఉంటాయి, కానీ ఏ ప్లేస్ లో మనం పార్కింగ్ చేసినా కానీ 100 రూపాయలు తీసుకుంటారు. అక్కడ నుంచి ఒక మనం పార్కింగ్ పెట్టే ప్లేస్ ను బట్టి ఒక 50 నుంచి 100 మీటర్లు నడుచుకుంటూ వచ్చామంటే ఇలాగ డౌన్ కి రోడ్డు కనిపిస్తా ఉంది కదా, నా వెనకాల షాపులు అన్ని ఉన్నాయి కదా. సో ఇటువంటి నడిచే మార్గం ఉంటది. ఇక్కడ పైదల్కా రాస్తా అంటారు, అంటే నడుచుకుంటూ వచ్చే దారి అనేసి. ఈ దారిలో వచ్చేసి మీరు చూడొచ్చు, ఇలాగా షాపులన్నీ చాలా ఉంటాయి. రకరకాల షాపులు అయితే ఉన్నాయి. తినే ఐటమ్స్ ఉన్నాయి. మనకేమన్నా గిఫ్ట్లు ఏమన్నా తీసుకెళ్లాలనుకుంటే మన ఫ్రెండ్స్ కోసం ఆ షాపులు కూడా ఉన్నాయి. దాదాపు ఒక అర్ధ కిలోమీటర్ ఇలాగైతే మెట్లు దిగుకుంటూ మనం వెళ్ళాలన్నమాట. అప్పుడు వాటర్ ఫాల్ వస్తది. ఈ వాటర్ ఫాల్ ఇక్కడ చాలా అంటే చాలా ఫేమస్. Mussoorie కి వచ్చిన వాళ్ళు ఎవ్వరు కూడా ఈ వాటర్ ఫాల్ అస్సలు మిస్ అవ్వరు. ఒక సంవత్సరంలో దాదాపు 10 లక్షలకు మంది పైగా ఈ వాటర్ ఫాల్ ని చూడడానికి వస్తారు. ఈ వాటర్ ఫాల్ వచ్చేసి 1346 మీటర్ల హైట్ లో ఉంటది. ఈ వాటర్ ఫాల్ చుట్టూతా కూడా పెద్ద పెద్ద కొండలు ఉంటాయి. ఆ కొండలు వచ్చేసి హైట్ 4500 అడుగుల హైట్, అంటే అవి కూడా దాదాపు 1300 నుంచి 1400 అడుగుల హైట్ లో ఉంటాయి. మనం ఇప్పుడు కెంప్టీ వాటర్ ఫాల్ దగ్గరికి వచ్చేసాము. చూసారంటే అక్కడ పైన మీకు ఒక బ్రిడ్జ్ లాగా కనిపిస్తా ఉంది కదా, అదనమాట రోడ్డు. ఆ రోడ్డు మీద నుంచి మనం వచ్చాము. దాని తర్వాత ఈ వాటర్ ఫాల్ స్టార్ట్ అయ్యేది అక్కడే. అది కూడా నేను ఇదంతా చూపించిన తర్వాత చూపిస్తాను. ఇక్కడ చూస్తే అంత పైనుంచి వాటర్, ఇది ఎండాకాలం కాకపోయినా కానీ ఇక్కడ వాటర్ ఇంత లెవెల్ వాటర్ వస్తా ఉంది. ఎండల కాలంలో అయితే ఇంకా క్రేజీగా ఉంటది అనమాట వాటర్. ఇక్కడ మీరు కింద చూసారంటే చిన్న స్విమ్మింగ్ పూల్ లాగా అరేంజ్ చేశారు, చూసారా? అక్కడ పైన పడిన వాటర్ అంతా వచ్చేసి ఇక్కడ దాదాపు నడుముల లోతు వరకు మీరు చూడొచ్చు. అక్కడ ముగ్గురు మనుషులు ఉన్నారు కదా, వాళ్ళని చూడొచ్చు. నడుముల లోతు వరకు నీళ్లు ఉన్నాయన్నమాట. కానీ మీరు దిగే ముందర జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మధ్యలోకి వచ్చినప్పుడు ఎక్కువ లోతు ఉండే కూడా ఛాన్సెస్ ఉన్నాయి. ఈ నీళ్ళ కలర్ చూస్తుంటే డిఫరెంట్ గా ఉంది. మామూలుగా మనకు నీళ్లు బ్లూ కలర్ లో అలా కనిపిస్తాయి కదా, ఇవి మాత్రం ఆకుపచ్చ కలర్ ఉంటది కదా, అంటే పాచిపట్టిన ఆకుపచ్చ కలర్ కాదు, ఆ కలర్ వేరే. ఆకుపచ్చలో తెల్ల కలర్ పెయింట్ కలిపితే ఎలాగుంటది, ఆ కలర్ లో ఉన్న ఆకుపచ్చ కలర్ లో ఈ నీళ్లు కనిపిస్తా ఉన్నాయి. బాగా ట్రాన్స్పరెంట్ గా ఉన్నాయి. ఇక్కడ చూస్తే మెట్లు ఉన్నాయన్నమాట, అలాగా కింది వరకు వెళ్ళడానికి. అక్కడికి వెళ్ళి కూడా నేను మీకు చూపిస్తాను. అక్కడ నుంచి నీళ్ళల్లోకి దిగేసి ఆ ముందరికి వెళ్ళొచ్చు మీరు.
ఆ ముందరికి వెళ్ళారంటే అక్కడ గుహలాగా ఉంది. ఆ గుహ దగ్గర నిలబడుకొని ఫోటోలు దిగారంటే అద్భుతంగా ఉంటది. ఈ వాటర్ ఫాల్ ని పైనుంచి కింది దాకా చూసారంటే తక్కువలో తక్కువ అన్నా గానీ 200 అడుగులు పైన ఉంటది. అంటే దాదాపు 60 నుంచి 70 మీటర్ల హైట్ ఉంటది అనమాట ఈ వాటర్ ఫాల్ పైనుంచి కింద దాకా. ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు. మీరు ఏమన్నా ఇక్కడికి పిల్లలతో వచ్చారనుకోండి, అలాగైతే బాగా ఎంజాయ్ చేయొచ్చు. కానీ పిల్లల్ని ఇక్కడికి తీసుకొచ్చినప్పుడు అయితే వాళ్ళ పైన ఒక కన్నేసి ఉంచాలి, మీరు వాళ్ళ చేయి పట్టుకొని ఉండాలి. ఎందుకంటే దాదాపు 2 నుంచి 3 అడుగుల ఇంకా ఎక్కువ కూడా లోతు ఉండొచ్చు. కానీ పిల్లలు వచ్చారంటే ఆ స్టార్టింగ్ లో మెట్లలాగా ఉన్నాయి, ఒక మెట్టు దించేసి బాగా ఆడిపించుకోవచ్చు. నీళ్లు కూడా బాగా అంటే బాగా శుభ్రంగా ఉన్నాయి. బాగా ఆడుకున్న తర్వాత మీరు అలసిపోతారు కదా, అప్పుడు వచ్చేసి పక్కన చూసారంటే మొత్తం షాపులు ఉన్నాయి. రేట్లు కొంచెం ఎక్కువ ఉన్నప్పటికీ మనకు ఫుడ్ అయితే ఈజీగా దొరుకుతుంది. ఇంకొకటి ఏంటంటే మా కెమెరా వాటర్ ప్రూఫ్ కాదు, మేము వాటర్లోకి వెళ్ళినప్పుడు ఫోటోలు ఎలా దిగాలనుకుంటే ఇక్కడ పక్కన షాపులు ఉన్నాయి, వాళ్ళు మీకు ఫోటోలు దిగిస్తారనమాట. ఫోటో తీసుకోవాలంటే ఒక ఫోటోకి వచ్చేసి 200 రూపాయలు. అక్కడ మీకు కనిపిస్తా ఉంది కదా, మనం వచ్చింది ఈ దారిలో నుంచి. ఇక్కడ వచ్చి వాటర్ ఫాల్ ని చూడడానికి ఇలాగా బ్రిడ్జ్ లాగా కట్టేస్తున్నారు చూసారా, ఇనుముతో బ్రిడ్జ్ కట్టున్నారు. ఈ బ్రిడ్జ్ దగ్గర ఇలాగా ముందరకు వచ్చామంటే ఒక చిన్న స్టేడియం లాగా కట్టున్నారు అనమాట, బాల్కనీ టైప్ లో ఉంది ఇక్కడ. సో ఇక్కడ నిలబడుకునేసి ఫోటోలు గిటోలు దిగడానికి కూడా చాలా బాగుంటది. బ్రిడ్జ్ పైన ఉన్న ఇటు సైడ్ బాల్కనీలో నిలబడుకున్నామంటే మనకు ఈ అందమైన వాటర్ ఫాల్ కనిపిస్తది. అదే ఇటు సైడ్కి వచ్చారనుకోండి, ఇక్కడ ఇంకొక బాల్కనీ ఉంది, ఇక్కడ ఎవ్వరు నిలబడుకోరు. కానీ ఇక్కడ నుంచి కూడా మంచి వ్యూ ఉంది. మంచి వ్యూ తో పాటు మీరు అక్కడ చూసారంటే రోప్ వేకి వెళ్ళే దారి అనమాట అది. అక్కడికి కూడా వెళ్ళి నేను మీకు చూపిస్తాను. ఇందాక చెప్పాను కదా వాటర్ ఫాల్ కింద ఒక స్విమ్మింగ్ పూల్ లాగా ఉందనేసి, అక్కడికి వెళ్ళాలంటే ఇలాగ మెట్లు ఉంటాయి. ఈ మెట్లు దిగేసి వెళ్ళామంటే మనం ఆ స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఇది న్యాచురల్ స్విమ్మింగ్ పూల్, అంటే వీళ్ళు సిమెంట్ వేసి కట్టారనుకోండి, కానీ వాటర్ వచ్చేసి న్యాచురల్ గా వస్తా ఉన్నాయి చూసారా. ఇక్కడ నుంచి చూస్తే ఆ పై నుంచి చూసామంటే కింది దాకా మొత్తం వాటర్ ఫాలే. నేను గుహ అని చెప్పాను కదా, ఆ గుహ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంది చూడండి ఆ గుహ. సో ఆ గుహ లోపలికి వెళ్ళి నిలబడుకుని కూడా ఫోటోలు దిగొచ్చు. మామూలుగా సంవత్సరానికి 10 లక్షల మంది వస్తారు, కానీ మీరు ఇప్పుడు చూసారంటే నా కెమెరాలో ఎవ్వరు కనిపించారు. ఎందుకంటే మనం అటువంటి టైంలో అటువంటి సీజన్ లో వచ్చాము. అదే ఎండల కాలంలో వచ్చాము అనుకోండి, మామూలుగా ఎండల కాలంలో వాటర్ ఎక్కువ ఉంటాయి. అదేలాగా వర్షాకాలంలో కదా వాటర్ ఎక్కువ ఉండాలని డౌట్ రావచ్చు. ఎండల కాలంలో వాటర్ ఎక్కువ ఎందుకు ఉంటాయంటే ఇక్కడ అంతా మంచు కొండలు కదా, చుట్టూ మంచు కొండలు ఉంటాయి. ఎండల కాలంలో ఆ మంచు కరిగేసి ఆ మంచు కరిగిన నీళ్లు ఇక్కడికి వస్తాయి. అందుకు నీళ్లు మీరు చూసారంటే ఇంత తేటగా కనిపిస్తాయి. మీరు ఏమన్నా తినాలనుకుంటే నేను రికమెండ్ చేస్తాను, అయితే ఈ వాటర్ ఫాల్ కి ఎదురుగున్న ఆ షాపులో అన్నా కూర్చొని తినండి, లేదంటే ఈ వాటర్ ఫాల్ కి పైన ఉంది కదా ఫస్ట్ ఫ్లోర్ లో, ఆ షాపులో అన్నా కూర్చొని తినండి. అప్పుడు వచ్చేసి మీకు మంచి అడ్వాంటేజెస్ ఉంటాయి. ఒకటి, వాటర్ తుంపర్లు మింద పడతా ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వాటర్ ఫాల్ వ్యూ కూడా చాలా మంచిగా కనిపిస్తుంది. రేట్ ఏమో అన్ని చోట్ల ఒకటే ఉంటది. మరి ఇక్కడ కూర్చొని తిన్నామంటే మనకు మనం పెట్టిన డబ్బులకి మనకు వర్త్ వచ్చేస్తుంది అనమాట. వర్త్ వర్మ వర్త్ వచ్చేస్తుంది. అందుకు ఇక్కడ కూర్చొని తింటే చాలా బెటర్. మీకు ఇంకొకటి ఇంట్రెస్టింగ్ గా చూపిస్తాను చూడండి. ఇక్కడ రోప్ వే కూడా ఉంది, మీకు పై నుంచి కనిపిస్తుంది, చూపిస్తాను చూడండి. సో మీరు ఆ పైన ప్లేస్ అంటే మనం రోడ్డు దగ్గర నుంచి వచ్చాం కదా, ఆ రోడ్డు దగ్గర నుంచి అక్కడికి వెళ్ళే దారి ఉంటుంది. అడిగితే ఎవరైనా చెప్తారు. అక్కడికి వెళ్ళైనా ఈ రోప్ వే ఎక్కొచ్చు. లేదంటే కింద చూసారు, ఇక్కడ చూస్తే ఇంకొకటి స్టేషన్ ఉంది కిందికి వచ్చేది. సో ఇక్కడైనా ఎక్కొచ్చు. సో ఈ రోప్ వే సంగతి ఏంటి అంటే ప్రస్తుతానికైతే ఇది పనిచేయట్లేదు, సర్వీస్ చేస్తున్నారంట. ఈ రోప్ వే టికెట్ వచ్చేసి 250 రూపాయలు అనమాట. ఈ 250 రూపాయలకి మనకు పై నుంచి కిందికి తీసుకొస్తారు, కింది నుంచి మళ్ళీ పైకి తీసుకొస్తారు. లేదు మేము ఆల్రెడీ కిందికి వచ్చేసాం వాటర్ ఫాల్ దగ్గరికి, ఇక్కడ నుంచి మాకు పైకి మాత్రం వెళ్ళే టికెట్ కావాలంటే అలాగుండదు అనమాట. టికెట్ 250 రూపాయలు. మీరు ఒకసారి పైనుంచి కిందికి వచ్చిన 250 రూపాయలే, కింది నుంచి పైకి పోయిన 250 రూపాయలే, లేదు పైనుంచి కిందికి వచ్చి కింది నుంచి పైకి పోయిన 250 రూపాయలే. అంటే టికెట్ కి 2 సార్లు మనం ప్రయాణం చేయొచ్చు. వాటర్ ఫాల్ చూసేది అయిపోయింది, పైకి వెళ్తా ఉన్నాము. కిందికి దిగేటప్పుడు అయితే చాలా ఈజీగా ఉండింది, చకచక వెళ్ళిపోయాము. ఇప్పుడు అంతే పైకి ఎక్కాలి. ప్రయాణం చాలా నిదానంగా సాగుతా ఉంది. నా అఖండ భారత యాత్రని సక్సెస్ఫుల్ గా చేయడానికి మీ అందరి సపోర్ట్ నాకు అవసరము. నాకు సపోర్ట్ చేయడానికి వీడియోని చివరి దాకా చూసి లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. వీడియో చూస్తున్న చాలా మంది కమెంట్లు చేస్తా ఉన్నారు, నీ వీడియోస్ చాలా బాగుంటాయనేసి, నీకు ఇంకా ఎక్కువ వ్యూస్ రావాలనేసి. మీకు కూడా అలా అనిపిస్తుంటే నా వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దండి. చూసారు కదా, వెనకాల గల్లీ క్రికెట్ ఆడుతా ఉన్నారు. మనం కూడా వెళ్ళేసి కొద్దిసేపు గల్లీ క్రికెట్ ఆడదాం.
कर रहे हैं, नहीं सॉरी बॉलिंग। क्या गिर गया ये छक्का। ओके एक और कैच, ओ नो कैच।
బౌలింగ్ అయిపోయింది, ఇప్పుడు బ్యాటింగ్ చేద్దాము. సిక్సర్ల మీద సిక్సర్లు కొడతాం. 5-6 బాళ్ళు బౌలింగ్ చేసిన తర్వాత రెండే రెండు బాళ్ళు ఇచ్చినారు. మన వాళ్ళు అయితే సూపర్గా ఆడుతా ఉన్నారు. మనకు ఎక్స్పీరియన్స్ లేదు కదా, మొత్తం సిక్స్ల మీద సిక్స్లు కొడతా ఉన్నారు మనోళ్ళు. చాలా రోజుల తర్వాత అన్నాం గల్లీ క్రికెట్, చాలా బాగుంది. భయ్యా thanks వెళ్దాం. భయ్యా చాలా thanks, summer language మే బహుత్ ఖుషి. ఓకే, మీకు కింది నుంచి చూపించాను కదా వాటర్ ఫాల్. ఆ వాటర్ ఫాల్ ఈ రోడ్డు ఉంది కదా, ఈ రోడ్డు పై నుంచి వస్తుంది, నా వెనకాల కనిపిస్తా ఉంది కదా. సో రోడ్డు చూపిస్తాను ఫస్ట్ మీకు. సో రోడ్డు అనమాట ఇది.
ఈ రోడ్డు మన కారు ఇక్కడ పెట్టుకోవచ్చు. దాని తర్వాత రోడ్డు దగ్గర కనిపిస్తా ఉందా, ఇక్కడ నుంచి ఇలా కిందికి వెళ్తది. ఇందాక మీరు చూసింది ఆ వాటర్ అంతా వచ్చేది ఇక్కడ నుంచే వస్తాయి అన్నమాట కిందికి వెళ్ళిన తర్వాత. ఇక్కడ చూసారంటే మీరు గుహలు గుహలుగా ఏర్పడిపోయింది అనమాట. మర్రి చెట్టు ఊడలు ఎలాగుంటాయి మనకి, ఆ మర్రి చెట్టు ఊడల్లాగా రాళ్లతో ఏర్పడింది. నేనైతే ఫస్ట్ చూసి మర్రి చెట్టు ఏమో అనుకున్నా, కానీ ఇవి రాళ్ళు. ఈ వాటర్ పారడానికి ఆ ఫోర్స్ కి వచ్చేసి మొత్తం రాతి బండలే కరిగిపోయి గుహలు గుహలుగా ఏర్పడినాయి. ఇప్పుడు వచ్చేసి మనము బట్ట అనే వాటర్ ఫాల్ దగ్గరికి వచ్చామన్నమాట. ఈ Mussoorie లో వాటర్ ఫాల్స్ కి, కొండలకి, గ్రీనరీకి చాలా ఫేమస్. ఈ బట్ట వాటర్ ఫాల్ ని నేను మీకు చూపించే ముందర కెంప్టీ వాటర్ ఫాల్ గురించి ఇంకొక ఆసక్తికరమైన విషయం చెప్తాను. కెంప్టీ వాటర్ ఫాల్ కి ఆ పేరు ఎలాగొచ్చిందంటే, బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలించినారు కదా, అప్పట్లో వాళ్ళు ఇక్కడికి క్యాంపింగ్ చేసేకి వచ్చేవాళ్ళంట. ఎందుకంటే టీ పార్టీ చేసుకునేకి. సో క్యాంపు టీ రెండు కలిపి కెంప్టీ అని అనేసి ఇక్కడ లోకల్స్ చెప్పారు. నాకైతే నమ్మడానికి కొంచెం కష్టంగానే ఉంది. వీళ్ళు ఏమన్నా కల్పితం ఏమన్నా చెప్తున్నారేమో అనిపిస్తుంది. అక్కడ చూసారంటే ఒక 2 అంతస్తులు ఉన్నాయి. ఈ కింద చూసారంటే ఇంకొక అంతస్తు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకొక అంతస్తు కింద పడతా ఉంది. అక్కడ చూస్తే ఇంకొక అంతస్తు, అక్కడ చూస్తే ఇంకొక అంతస్తు, ఆ పైన చూస్తే ఇంకొక అంతస్తు. ఇలాగా పై దాకా వెళ్దాము. 10 అంతస్తులు ఈ వాటర్ ఫాల్ పైనుంచి కిందికి వస్తా ఉంటదన్నమాట. 10 అంతస్తుల అపార్ట్మెంట్ లో ఉంటే ఎలాగైతే ఒక్కొక్క అంతస్తు దిగుకుంటా కిందికి రావాలనో, ఈ వాటర్ ఫాల్ కూడా ఒక్కొక్క అంతస్తు దిగుకుంటా కిందికి వస్తది. ఇక్కడ నీళ్లు చూసారంటే చాలా తేటగా ఉన్నాయి. మనం అందులోకి నడుచుకుంటా కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇందాక ఒక ఇద్దరు అక్కడికి వెళ్ళున్నారు. సో ఒక మహా అంటే ఒక అర్ధ అడుగు నుంచి ఒక అడుగు ఉంటాయి. అక్కడ ఒక చైర్ లాగా ఉంది కదా, అక్కడ కూర్చొనేసి ఫోటోలు గిటోలు కూడా దిగొచ్చు. కానీ మీ దగ్గర వాటర్ ప్రూఫ్ సెల్ ఫోన్ కానీ వాటర్ ప్రూఫ్ కెమెరాలు కానీ ఉండాలి. లేదంటే వాటర్ పడ్డాయంటే మీ డివైజెస్ పాడైపోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఇప్పుడు ఇంకా పైకి వచ్చామన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి పైకి వెళ్ళేకి దారి ఉంది, అక్కడికి వెళ్ళి చూద్దాము. అక్కడ స్టార్టింగ్ పాయింట్ వాటర్ ఫాల్ అవ్వడం. ఇక్కడ చూసారంటే ఇంకొక ఏరియా ఉంది, ఇక్కడ కూడా వాటర్ గ్యాదర్ అవుతా ఉన్నాయి. మళ్ళీ చెప్తున్నాను, ఒక అర్ధ అడుగు ఉంటాయి. ఇలాగ వాటర్ ఫాల్ పక్కనే ఆనుకునేసి చూసారంటే ఇలాగా షాపులు అయితే కట్టేస్తున్నారు. 3 సంవత్సరాల కిందట ఈ షాపులు ఏం లేవని రాహుల్ చెప్పాడు. రాహుల్ కరెక్టే కదా? 3 years back no shops.
No.
It was like
I mean, there were shops, but not this much.
So Rahul ఏం చెప్తున్నా అంటే, వీళ్ళు లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇటువంటి ప్లేస్ పైన కూడా ఉంటుందంట. నాకు తెలిసి ఈ ప్లేసే అనుకుంటా, వాళ్ళు కరెక్ట్ గుర్తుపట్టలేకపోతున్నారు, అన్ని షాపులు అయినాయి. సో ఇటువంటి చోట టేబుల్ లాగా వేస్తున్నారంట, దానిపైన వీళ్ళే మ్యాగీ చేసుకొని తిన్నారంట. ఎంత బాగుంటుందో ఒకసారి ఊహించుకోండి. ఇటువంటి బ్యూటిఫుల్ ప్లేస్ లో ఒక టేబుల్, ఒక 4 చైర్లు, చుట్టూ ఫ్రెండ్స్ అందరు కలిసి వీళ్ళే స్టవ్ తెచ్చుకొని, అంటే మనమే స్టవ్ తెచ్చుకునేసి వండుకొని తిన్నామంటే ఆ నీళ్లు పారుతా ఉంటే కాళ్ళకు తగులుతా ఉంటే చల్లగా చాలా అద్భుతంగా ఉంటది కదా. కానీ కమర్షియలైజ్ అయిపోయింది అనమాట కొంచెం. పర్లేదు, ఇప్పుడు కూడా మీరు మ్యాగీ తినొచ్చు. ఇక్కడ షాప్ కనిపిస్తా ఉంది కదా నా వెనకాల. సో ఈ షాప్ లో మ్యాగీ తినొచ్చు. భయ్యా షాప్ ఆప్కా మ్యాగీ కితనా కా? మ్యాగీ కితనా కా?
मैगी प्लेन 50 के, वेज 70।
की है।
అచ్చా, సో మ్యాగీ ప్లెయిన్ మ్యాగీ వచ్చేసి 50 రూపాయలంట. భయ్యా 70 మతలబ్ 70.
70।
మసాలా వేసి మ్యాగీ చేస్తే 70 రూపాయలంట. సో అలాగున్నాయి రేట్లు ఇక్కడ. నేను ఇందాక కెంప్టీ వాటర్ ఫాల్ చూపించాను కదా, అది వచ్చేసి చాలా హైట్, దాదాపు ఒక 200 అడుగులు పైన హైట్ నుంచి పడతా ఉంది. కానీ ఈ వాటర్ ఫాల్ చాలా డిఫరెంట్గా ఉంది. ఇది వచ్చేసి స్టెప్పులు స్టెప్పులు పడుకుంటూ వస్తా ఉంది. సో రెండు వాటర్ ఫాల్ అయినప్పటికీ చూడ్డానికి అయితే చాలా డిఫరెన్స్ కనిపిస్తా ఉంది. ఈ వాటర్ ఫాల్ ఎక్కడ మొదలవుతుందో అక్కడికి వెళ్ళి చూద్దాం రండి. ఇక్కడ చూడొచ్చు, వాటర్ ఫాల్ వచ్చేసి ఇక్కడ నుంచి మొదలవుతుంది అనమాట. ఇక్కడ చూసామంటే తక్కువలో తక్కువ అన్నా కానీ ఒక 30 నుంచి 50 అడుగుల హైట్ లో నుంచి అయితే వాటర్ పడతా ఉన్నాయి. అంటే వాటర్ స్టార్టింగ్ పాయింట్ ఇదేం కాదు, ఈ వాటర్ ఫాల్ కి స్టార్టింగ్ పాయింట్ ఇది. ఇక్కడ వచ్చే వాటర్ ఎక్కడి నుంచో వస్తాయి. ఇక్కడ నుంచి ఫస్ట్ కింద వచ్చేసి ఇక్కడ పడతాయి, ఇక్కడ అన్ని కలెక్ట్ అవుతాయి, అక్కడ కిందికి వెళ్తాయి. అక్కడ ఒక స్టెప్, దాని తర్వాత ఇంకొక స్టెప్, దాని తర్వాత ఇంకొక స్టెప్. నాకు తెలిసి దాదాపు ఒక 10-15 స్టెప్పులు పడుకుంటా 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 ఒక్కొక్క స్టెప్ కూడా పెద్ద హైట్ లేదు, ఒక 3 అడుగుల నుంచి 5 అడుగుల హైట్ ఉంటుంది ఒక్కొక్క స్టెప్. చూడడానికి అయితే చాలా బాగుంది. నా వెనకాల నిలబడుకున్నామంటే ఇక్కడ వాటర్ తుంపరలు వచ్చి మన మీద పడతా ఉన్నాయి అన్నమాట. సో ఇప్పుడు పెద్దగా సీజన్ కాదు కాబట్టి వాటర్ లాగుంది. అదే సీజన్ లో అంటే సమ్మర్ లో వచ్చామంటే వాటర్ ఫ్లో ఇంకా చాలా ఎక్కువగా ఉంటది. ఈ వాటర్ ఫాల్ వాటర్ పడిన తర్వాత ఇక్కడ ఒక స్టేజ్ లాగా ఉంది, చూస్తున్నారా? ఆ స్టేజ్ పైన నిలబడుకునేసి వాటర్ ఫాల్ బ్యాక్గ్రౌండ్ పెట్టుకునేసి ఫోటోలు కూడా తీసుకోవచ్చు. ఇక్కడి నుంచి ఇంకా ముందర కూడా వెళ్ళొచ్చు, వెళ్దాం రండి. సో మనము ఎంత దగ్గరగా రావచ్చు వాటర్ ఫాల్ కి. ఇంత దగ్గరకు వచ్చామంటే మన మీద వాటర్ అయితే బాగా పడతా ఉంటాయి తుంపర్లు. ఒక 5 నిమిషాలు ఉన్నామంటే స్నానం అయిపోద్ది ఫ్రీగా. చూసారంటే ఇక్కడ ఆ పడే నీళ్ళ దారకి మొత్తం బాగా పాచి పట్టుకొని గ్రీన్ కలర్ లో చాలా బాగా కనిపిస్తుంది చూడ్డానికి. తర్వాత ఇక్కడ చూసారా, ఇది ఏనుగు తొండంలా కనిపిస్తా ఉంది కదా, ఇది దాని పక్కనంతా కూడా ఆ రాయి అంతా అరిగిపోయింది. ఎందుకు అరిగిపోయింది? ఈ నీళ్లు పడ్డానికి కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి పడతా ఉన్నాయి కదా, రాళ్ళు రాళ్ళే అరిగిపోతాయి. దీన్ని ఇంగ్లీష్ లో ఎరోజన్ అంటారనమాట. Telugu లో ఏమంటారో మీకు తెలిస్తే కామెంట్ లో పెట్టడం మర్చిపోకండి. ఇక్కడి నుంచి ఇంకా పైకి వెళ్ళొచ్చు అనమాట. ఆ నీళ్లు ఎక్కడి నుంచి అయితే వస్తున్నాయో అక్కడి దాకా వెళ్ళొచ్చు. ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి, అక్కడికి వెళ్ళి చూద్దాం రండి. ఈ వాటర్ ఫాల్ ఫుల్ టాప్ కి వచ్చామన్నమాట. ఇది ఫుల్ టాప్. ఇందాక నేను వచ్చేసి మీకు అక్కడి నుంచి చూపించాను. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ ఇంకొక చిన్న ఏరియా ఉంది.
నేను చెప్పాను కదా టేబుల్స్ మీద కూర్చున్నారు రాహుల్ వాళ్ళు 3 ఏళ్ల కిందటని, ఇటువంటి టేబుల్స్ ఇక్కడ పెట్టున్నారంట. ఇక్కడ చూసారంటే ఇక్కడ ఇంకొక స్టేజ్ ఉందన్నమాట. ఆ స్టేజ్ నుంచి ఇక్కడ పడతా ఉన్నాయి, ఇక్కడ నుంచి కిందికి వెళ్తా ఉన్నాయి, అక్కడ నుంచి ఇంకా చాలా చోట్ల కిందికి వెళ్తా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారా ఒక చిన్న ఇండ్లు, జూమ్ చేస్తాను చూడండి. ఆ ఇంట్లో ఏ మహానుభావులు ఉన్నారో గానీ చాలా అదృష్టవంతులు, వాటర్ ఫాల్ పైన ఉన్నారు. చాలా చిన్నగా ఉంది ఇండ్లు, మహా అంటే ఒక ఇద్దరు పడుకోవచ్చు అంతే కాళ్ళు దాంచి. నాకు తెలిసి అక్కడ ఏదో ఎక్విప్మెంట్ కూడా ఉంది. ఇప్పటికైతే మొత్తం ఫుల్గా చెడిపోయింది ఆల్మోస్ట్, ఇంకా ఇప్పుడో అప్పుడో పడిపోదాం అనేలాగా ఉంది. మీరు కింద చూడొచ్చు పిల్లర్స్ కూడా, ఆ పిల్లర్స్ కూడా ఆల్మోస్ట్ ఇరిగిపోయాయి. ఈ వాటర్ ఫాల్ దాటికి ఇక్కడ ఉన్న రాళ్ళే కరిగిపోయాయి. ఈ రాయి చూడండి, అసలు ఈ రాయి చూసారంటే అసలు విచిత్రం విచిత్రంగా కరిగిపోయింది అనమాట. రాళ్ళే కరిగిపోయినప్పుడు మనం చేసే పిల్లర్స్ ఉన్నాయి కదా సిమెంట్తో చేసేవి, అవి ఎక్కడ తట్టుకుంటాయి చెప్పండి. ఒక సైడ్ చూసారంటే Mussoorie లో బ్యూటిఫుల్ సన్సెట్, ఇంకొక సైడ్ ఇక్కడ చూసారంటే మీరు యూత్ హాస్టల్ ని చూడొచ్చు అనమాట. Mussoorie లో ఉన్న యూత్ హాస్టల్ ఇది వచ్చేసి సిటీ సెంటర్ కి ఒక 3-4 కిలోమీటర్ల దూరంలో ఉంటది. ఇదెందుకు మీకు చూపిస్తున్నానంటే, ఒకవేళ మీరు సింగిల్ గా ట్రావెల్ చేస్తున్నారు అనుకోండి, తక్కువ డబ్బుల్లో మీకు రూమ్ ఇక్కడ దొరకాలంటే తక్కువలో తక్కువ అన్నా కానీ 1000 రూపాయల పైన అవుతుంది సీజన్ లో వచ్చారంటే. కానీ ఈ యూత్ హాస్టల్లో మాత్రం డార్మెటరీ ఎంతో తెలుసా, 220 రూపాయలు. డార్మెటరీలో దాదాపు 10 నుంచి 15 మంది పడుకునే ఫెసిలిటీ ఉంటుంది సింగిల్ డార్మెటరీ. మాకు 200 అంతమంది మధ్యలో మేము పడుకోవడం కష్టము అనుకుంటే ప్రైవేట్ రూములు కూడా ఉంటాయి, అది వచ్చేసి 800 రూపాయలు. బాత్రూమ్లు అంతా కూడా కొంచెం నీట్గానే ఉన్నాయి, మరీ అంత అద్భుతంగా కాకపోయినా కానీ 220 రూపాయలు మనం డార్మెటరీకి ఇచ్చే డబ్బులకి రూమ్ బయట ఉంటుంది బాత్రూము. అదే ప్రైవేట్ రూమ్లో అయితే రూమ్ లోపల ఉంటుంది బాత్రూము. మరీ చెప్తున్నాను, బాత్రూమ్లు అంత అద్భుతంగా లేవు, రూములు అంత క్లీన్గా లేవు, కానీ చాలా వరకు అయితే నీట్గా ఉన్నాయి. మనమైతే 1-2 రోజులు ఉండడానికి అయితే ఉండొచ్చు. చాలా తక్కువ డబ్బుల్లో మనకేమైనా కావాలనుకుంటే ఈ యూత్ హాస్టల్కి మీరు రావచ్చు. ఈ యూత్ హాస్టల్ ఫోన్ నెంబర్ చెప్తాను చూడండి మీరు, 9897874043. ఇంకొక నెంబర్ వచ్చేసి 7017444896. మీరు గూగుల్లో కొట్టినా కానీ యూత్ హాస్టల్ అనేసి మీకు కనిపిస్తుంది. ఇక్కడ మీకు పార్కింగ్ కూడా లభిస్తుంది. సో నేనైతే ఈ ఊరిని షిమ్లాతో కంపేర్ చేస్తే షిమ్లా కంటే ఈ ఊరు చాలా బెటర్. ఎందుకంటే రోడ్లు విశాలంగా ఉన్నాయి, ట్రాఫిక్ తక్కువ ఉంది, అంత ఇరుకిరుగ్గా కంజెస్టెడ్గా ఏదో ఇరుక్కుపోయినట్టు అయితే లేదు, కొంచెం బాగుంటది. చూడ్డానికి ప్లేసులు కూడా చాలా ఎక్కువ ఉంటాయి, కొండల మధ్యలో చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఒకవేళ మీరు షిమ్లాకి రావాలని ప్లాన్ చేసుకుంటా ఉంటే షిమ్లాకి బదులు ఈ ప్లేస్ అయితే షిమ్లా లాగే ఉంటది, కానీ షిమ్లా కంటే చూడ్డానికి చాలా బాగుంటది. రోడ్లు అంత విశాలంగా ఉంటాయి. ఇటువంటి యూత్ హాస్టల్లో మీరు ఏమన్నా ఉన్నారంటే చాలా తక్కువ డబ్బులకైతే మీరు ఇక్కడ స్టే కూడా లభిస్తుంది.
ఇక్కడితో ఈ వీడియోను ఆపేస్తున్నాను. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటాను, నేను మీ జగదీష్.